Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనము సెవెంత్ క్లాస్కి సంబంధించి సోషల్ బుక్లో మనము లాస్ట్ వీడియోలో మనం విజయనగర రాజుల గురించి తెలుసుకున్నాం కదా. హరిహర రాయలు, మొదటి బుక్కరాయలు, రెండవ హరిహర రాయలు, రెండవ దేవరాయలు, సాలువ నరసింహరాయలు గురించి చూసాము కదా. ఈ వీడియోలో మనం కృష్ణదేవరాయల గురించి చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ శ్రీకృష్ణదేవరాయలు గురించి చూద్దాము. శ్రీకృష్ణదేవరాయలు వచ్చేసి పదిహేను వందల తొమ్మిది నుండి పదిహేను వందల ఇరవై తొమ్మిది వరకు పరిపాలించారు. శ్రీకృష్ణదేవరాయలు పదిహేను వందల తొమ్మిది నుండి పదిహేను వందల ఇరవై తొమ్మిది వరకు పరిపాలించారు. ఈయనని ఆంధ్రభోజుడు అని కూడా అంటారు. అలాగే సాహితీ సమరాంగ సార్వభౌముడు అని కూడా అంటారు. శ్రీకృష్ణదేవరాయలు వచ్చేసి తులువ వంశానికి చెందినవారు. తులువ వంశానికి చెందినవారు ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. ఈయన శ్రీకృష్ణదేవుని యొక్క బిరుదు వచ్చేసి దక్షిణాధిపతి. శ్రీకృష్ణదేవరాయలు యొక్క బిరుదు వచ్చేసి ఏంటి? దక్షిణాధిపతి. ఈయన తండ్రి ఎవరు అంటే నరసనాయుడు. తల్లి వచ్చేసి నాగంబ. తల్లి వచ్చేసి నాగంబ. ఇతడు మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపికుడైన బాబర్ సమకాలికుడు. ఇతను మొఘల్ సామ్రాజ్యంకి సమకాలికుడైన బాబర్ బాబర్కి సమకాలికుడు. ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు బాబర్కి సమకాలికుడు. అలాగే శ్రీకృష్ణదేవరాయలు పోర్చుగీసు వారితో స్నేహం చేసి మేలు రకమైన గుర్రాలను దిగుమతి చేసుకునేవారు. శ్రీకృష్ణదేవరాయలు పోర్చుగీస్ ఎవరు? డోమింగ్ ఫేస్. డోమింగ్ ఫేస్తో ఫ్రెండ్షిప్ చేసుకొని వాళ్ళు మేలు రకమైన గుర్రాలను దిగుమతి చేసుకున్నారు. అలాగే పోర్చుగీసు వారు ఏంటి డోమింగ్ ఫేస్తో ఫ్రెండ్షిప్ చేసుకున్నాక పశ్చిమ తీరంలోని గోవాలో తమ స్థానంను నెలకొల్పారు. పశ్చిమ తీరంలో ఉన్న గోవాలో తను స్థానంను ఏర్పరచుకున్నారు అన్నట్టు. ఎవరు? డోమింగ్ ఫేజ్. అలాగే శ్రీకృష్ణ దేవరాయల యొక్క ఇద్దరు భార్యల యొక్క ఏంటి కాంస్య విగ్రహాలు తిరుమలలో కలవు. కాంస్య విగ్రహాలు ఏంటి? తిరుమలలో కలవు. ఇద్దరు భార్యలు. ఇది తిరుమల దేవాలయంలో ప్రతిష్ఠించిన శ్రీకృష్ణదేవరాయలు మరియు ఇరువురు భార్యలు కంచు విగ్రహాలు ఇవే. నెక్స్ట్ శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా కవి, తమిళ కవయిత్రి అయిన అండాల్ అనే పేరు మీదుగా అండాల్ అనే పేరు. శ్రీకృష్ణదేవరాయ యొక్క తమిళ కవయిత్రి ఎవరు? అండాల్. శ్రీకృష్ణదేవరాయ యొక్క తమిళ కవయిత్రి ఎవరు? అండాల్. చూడండి, తెలుగు సాహిత్యంలో అండాల్ అనే తమిళ భక్త కవయిత్రి జీవితం. చూడండి, అండాల్ శ్రీకృష్ణదేవరాయలు యొక్క తమిళ భక్త కవయిత్రి ఎవరు? అండాల్. అలాగే తెలుగులో అముక్త మాల్యదను రచించాడు. దీనికి మరో పేరు ఏంటి? విష్ణు చిత్తమని.
విష్ణు చిత్తాయం, విష్ణు చిత్తయం అంటారు. విష్ణు చిత్తయం అంటే ఏంటి? అముక్త మాల్యద. అలాగే అముక్త మాల్యద అనగా వేసిన దండ అని. అముక్త మాల్యద అంటే వేసిన దండ అని అర్థము. అలాగే రాయల కాలంలో, శ్రీకృష్ణదేవరాయల కాలంలో అష్టదిగ్గజ కవులు ఉండేవారు. ఎంతమంది? అష్టదిగ్గజ కవులు. అష్టదిగ్గజ కవులు ఎవరెవరు? నంది తిమ్మన్న, తెనాలి రామకృష్ణ, రామరాజ భూషణుడు, పింగళి సూరన్న, అల్లసాని పెద్దన్న, యాదయ్య గారి మల్లన్న, అలాగే దూర్జటి, అయ్యల రాజు రామభద్రుడు. దీని షార్ట్ కట్ నేమ్ వచ్చేసి ఎన్టీఆర్ పద్మ. షార్ట్ కట్ ఏంటి? ఎన్టీఆర్ పద్మ. ఎన్టీఆర్ పద్మ. రెండు నేమ్స్ గుర్తుపెట్టుకుంటే చాలు. ఎన్టీఆర్ పద్మ నేమ్స్, ఎన్టీఆర్ పద్మ, పద్మం కమల, ఎన్టీఆర్ హీరో ఎన్టీఆర్, పద్మం అంటే కమల. ఎన్ అంటే నంది తిమ్మన్న, టీ అంటే తెనాలి రామకృష్ణ, ఆర్ అంటే రామరాజు భూషణుడు, పి అంటే పింగళి సూరన్న, ఏ అంటే అల్లసాని పెద్దన్న, డి అంటే దూర్జటి, ఎం అంటే మా యాదయ్య గారి మల్లన్న, ఎయిత్ వన్ వచ్చేసి ఏ అంటే అయ్యల రాజు రామభద్రుడు. ఇలా గుర్తుపెట్టుకోండి, గుర్తుండిపోతుంది. ఎన్టీఆర్ పద్మ. అలాగే రాయల కాలం, శ్రీకృష్ణదేవరాయల కాలంలో అష్టదిగ్గజ కవులు ఉండేవారు. అలాగే ఈ కవులు జరిపే సాహిత్య గోష్ఠిని ఏమంటారు అంటే భువన విజయం అని అంటారు. కవులు జరిపే సాహిత్య గోష్ఠిని ఏమంటారు? భువన విజయం అని అంటారు. అలాగే శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన కట్టడాలు ఏంటి ఏంటి? హంపిలో ఉన్న స్వత స్వరాలు వినిపించే హజర రామ దేవాలయం అంటే విఠల స్వామి దేవాలయము, హజర రామ దేవాలయము. హంపిలో ఉండే విజర హజర రామ దేవాలయము చూడండి, హజర రామ దేవాలయము రతి రథము. ఇది హజర రామాలయం కూడే ఫలం. నెక్స్ట్ రాయలు తన పేరు మీదుగా రాయగోపురం అనే ఎత్తైన ఆలయ ముఖద్వారాలను నిర్మించారు. రాయలు ఏం చేశారు? శ్రీకృష్ణదేవరాయలు తన పేరు మీద రాయగోపురం అనే ఎత్తైన ఆలయ ముఖద్వారంను నిర్మించారు. అలాగే మొదలగు ప్రాంతాలను నెక్స్ట్ ఏం చేశారంటే ఇతను తిరుపతి, శ్రీశైలం, అహోబిలం ఈ మూడు ప్లేసెస్లను సందర్శించి దేవాలయాలను విరాళాలు ఇచ్చాడు. దేవాలయాలకు విరాళాలు ఇచ్చారు. నెక్స్ట్ శ్రీకృష్ణదేవరాయలు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాలను సందర్శించారంటే తిరుపతి, శ్రీశైలం, అహోబిలం. అలాగే రాయలు తన పేరు మీదుగా రాయగోపురం, ఇదే కాంచీపురంలో ఉన్న ఏకాంబరేశ్వర ఆలయ గోపురం.
రాయగోపురం అనే ఎత్తైన ఆలయ ముఖద్వారాలను నిర్మించారు. ఏంటి? హంపీలో ఉన్న హజర రామాదయలం అండ్ మరియు విఠలస్వామి ఆలయం, అలాగే తన పేరు మీదుగా రాయగోపురం అనే ఎత్తైన ఆలయ ముఖద్వారము. నెక్స్ట్ తిరుపతి, శ్రీశైలం, అహోబిలం అనే ప్రాంతాలను సందర్శించి దేవాలయాలకు విరాళాలు ఇచ్చారు. నెక్స్ట్ ఇతని తర్వాత శ్రీకృష్ణ దేవరాయల తర్వాత రాజ్యంలోకి వచ్చింది ఎవరు అని అంటే అచ్యుతారాయలు. నెక్స్ట్ వచ్చింది ఎవరు? అచ్యుత రాయలు మరియు అలియ రామరాజు. నెక్స్ట్ నోట్ చూడండి. శ్రీకృష్ణదేవరాయలు ప్రతి సంవత్సరం విజయదశమి నాడు పెద్ద ఎత్తున పండుగను జరిపి సైనిక ప్రదర్శన నిర్వహించి ముగింపు రోజున పెద్ద ఎత్తున సైనిక కవాతు నిర్వహించేవారు. విజయదశమి నాడు సైనిక ప్రదర్శన నిర్వహించి ముగింపు లాస్ట్ డే రోజు సైనిక కవాతు నిర్వహించేవారు. నెక్స్ట్ దీంట్లోనే రాకాసి తంగడి మరి తల్లికోట యుద్ధము, రాకాసి యుద్ధం అనేది పదిహేను వందల అరవై ఐదు జనవరి ట్వంటీ త్రీ నాడు జరిగింది. అలాగే ఈ యుద్ధమే విజయనగర సామ్రాజ్య పతనంకు నాంది పలికింది. ఈ యుద్ధమే విజయనగర సామ్రాజ్యాన్ని ఎండ్ అయిపోయింది అన్నట్టు. నెక్స్ట్ విజయనగర చక్రవర్తులు ఆలయ నిర్మాణంలో సుల్తాన్ల సాంకేతిక పరిజ్ఞానాన్ని పద్ధతులను పాటించారు. విజయనగర చక్రవర్తులు ఆలయ నిర్మాణంలో ఏం ఏం పాటించారంటే సుల్తాన్ల సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులను. నెక్స్ట్ ఫస్ట్ వన్ వచ్చేసి పద్మమహల్, రెండు రాణులకి స్నానఘట్టము, మూడోది గజశాల. నెక్స్ట్ వీరు దేవాలయ నిర్మాణంలో మొదటి అంతస్తులను గ్రానైట్ రాయితో, తర్వాత గట్టి ఇటుకలు మరియు సున్నంతో నిర్మించారు. వీరు ఆలయాలను మొదటి అంతస్తుని గ్రానైట్ రాయితో, తర్వాత మట్టి ఇటుకలు సున్నంతో నిర్మించారు. అలాగే విజయనగర రాజుల కట్టడాలలో చెప్పదగినవి ఏంటి అంటే మహానవమి దిబ్బ. మహానవమి దిబ్బ అనేది చెప్పుకోవచ్చు. ఇలాగే ఇది పదకొండు వందల పదకొండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో యాభై ఐదు అడుగుల ఎత్తులో కలదు. ఎంత? పదకొండు వేల చదరపు అడుగుల యాభై ఐదు అడుగుల ఎత్తులో కలదు. ఏంటి? మహానవమి దిబ్బ. నెక్స్ట్ రెండవ దేవరాయల గురించి చూద్దాము. రెండవ దేవరాయలు వచ్చేసి సంగమ వంశంలో గొప్పవారు మరియు రచయిత అయిన ఈయన. రెండవ దేవరాయల ఆస్థాన రచయిత అయిన ఎవరు? దిండుమ భట్టు. ఈయన శ్రీనాథుడిని ఓడించారు. ఈయన రచయితల భవనం ఏంటి? ముత్యాలశాల వీళ్ళ రచయిత భవనం. ఒక ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి, సైనిక ప్రదర్శన, సైనిక కవాతు.